హాయ్ అండి, welcome to STV. అయితే ఈరోజు వచ్చేసి చాలామందికి మామూలుగా L1, L2, L3 మీరు రెగ్యులర్గా ఇందిరమ్మ అప్లికేషన్లో స్టాటస్ అయితే చెక్ చేసుకుంటారు. అయితే స్టాటస్లో మనకు ఒక కొత్త ఆప్షన్ అయితే క్రెడిట్ అయితే అయింది. అది ఏంటి అనేది వీడియోలో మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. అది ఎందుకు వచ్చింది అనేది కూడా వీడియోలో మీకు క్లారిటీగా ఇస్తా. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదివరకు మనకు surveyor name, surveyor mobile number ఉండేది. దాని కింద అయితే డెమో ఆథరైజ్ స్టాటస్ అలాగే అకౌంట్ స్టాటస్ అని చెప్పేసి కొత్తగా రావడం అయితే జరిగింది. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, క్లియర్గా చూపెట్టాలని వీడియో అయితే నేను చేస్తున్నాను. అయితే ఎందుకు వచ్చింది ఏంటి అనేది మనకైతే ఇక్కడ వీళ్ళు ఏం క్లారిటీ అయితే లేదు, అందరికి ఇలానే చూపేస్తుంది. మరి ఎందుకు చూపేస్తుంది అనేది నేను ఇంకొక అప్లికేషన్ మన దగ్గర ఆల్రెడీ లీస్ట్లు ఉన్నాయి కాబట్టి ఆ లీస్ట్లో ఒక అప్లికేషన్ ఐడి మీకు కొడతాను. అంటే ఆల్రెడీ అది అప్రూవ్డ్ లిస్ట్, అంటే ఆల్రెడీ వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిపోయింది. దానికి సంబంధించి మన దగ్గర ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో ఒక అప్లికేషన్ ఐడి నేను మీకు సెర్చ్ చేసి దాన్ని మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీకు తెలిసిన ఒక ఇద్దరికన్నా షేర్ చేయండి. అలాగే లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి క్లియర్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. స్టార్టింగ్ నుంచి ఒక వితౌట్ కన్ఫర్మేషన్ వీడియోస్ అయితే నేను చేయను, ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకొక అప్లికేషన్ ఐడి తీసుకున్నాను నేను, ఇక్కడ సెర్చ్ కొడుతున్నాను. అప్లికేషన్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇంతకుముందు డెమో ఆథరైజ్ స్టాటస్ కింద ఇక్కడ చూసుకోవచ్చు ఆధార్ మ్యాప్ అయితే చేశారనమాట. అంటే ఆల్రెడీ లీస్ట్ 1, ఇది లీస్ట్ 1లో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ అయితే అయింది. వాళ్ళకి ఆల్రెడీ మంజూరు పత్రాలు కూడా ఇచ్చారు. ఇది మన దగ్గర ఆల్రెడీ అప్రూవ్డ్ లిస్ట్, ఇది మన దగ్గర ఉన్నది. దాంట్లో నుంచి ఒక అప్లికేషన్ ఐడి తీసుకున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ అకౌంట్ స్టాటస్ వచ్చేసి bank account invalid updated MPDO or municipal commissioner అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళకి ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ అయింది. అయితే వాళ్ళు బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ అయితే అది ఇన్వాలిడ్లో ఉంది, దాన్ని అయితే అప్డేట్ చేసుకోండి. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే మన ఎంపీడీఓ మీనింగ్ వచ్చేసి మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ లేదా మున్సిపల్ కమిషనర్, జిహెచ్ఎంసీ అయితే మున్సిపల్ కమిషనర్. అలాగే గ్రామీణ స్థాయిలో అలాగే మండల స్థాయిలో అయితే ఎంపీడీఓ గారు అయితే ఉంటారు. వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది అప్డేట్ అయితే చేసుకోవాలి. ఒకవేళ అన్నీ కరెక్ట్గా ఉంటే మాత్రం ఇక్కడ బ్యాంక్ అకౌంట్ యాక్సెప్టెడ్ అని చెప్పేసి ఎంపీడీఓ ఆర్ మున్సిపల్ కమిషనర్ అని చెప్పి చూపెడుతుంది. ప్రజెంట్ ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఇన్వాలిడ్లో ఉంది కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేసుకోమని చెప్పేసి వీళ్ళకైతే చూపెట్టడం జరిగింది. అయితే ఇది ఓన్లీ L1కే చూపెడుతుంది, అలాగే L2 కూడా చూపెడుతుంది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ప్రజెంట్ మనం L1కు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసం మాత్రమే ఇది క్లారిటీ అయితే ఇస్తున్నాను. L2కి సంబంధించి మరొక వీడియో అయితే చేశాను. మన వీడియో అయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. ఇవి ఎవరికైతే మంజూరు పత్రాలు వచ్చినాయో, అంటే మంజూరు పత్రాలు తీసుకున్నవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రము ఈ బ్యాంక్ అకౌంట్ ఇలా చూపెడుతుంది, ఆధార్ మ్యాప్ అని చూపెడుతుంది. అలాగే ఇంకా ఎవరైతే ఈ లీస్టు కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఈ మంజూరు పత్రాలు తీసుకొని వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ మంజూరు పత్రాలు వచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ డీటెయిల్స్ అనేది అప్డేట్ అవుతాయి అనమాట. అంటే బ్యాంక్ అకౌంట్ కానీ అలాగే ఆధార్ మ్యాప్ అంటే వాళ్ళు ఏదైతే యాప్ ఉంటుందో అందులో ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు డీటెయిల్స్ అనేది ఇక్కడ అప్డేట్ అయిపోతాయి అనమాట. ఈ L2కి సంబంధించి మరొక వీడియో అయితే చేశాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching STV.